యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి పదిహేను వచనాలు. ఈ మార్కు సువార్త ప్రాముఖ్యంగా యేసు క్రీస్తు ప్రభువారు పనివాడిగా చూపించే ఈ సువార్త. అందుకే యేసు ప్రభువారి పనులు ఎక్కువ ఈ మార్కు సువార్తలోనే మనకు కనిపిస్తూ ఉంటాయి. మార్కు సువార్త చెప్పింది పేతురు అనే అనేకుల అభిప్రాయం. అయితే రాసింది మార్కు, ఎందుకంటే ఈయన గ్రీక్లో రాసేవాడు. మెట్టుకి ఈ యొక్క సువార్త అంతట్లో కూడా చూసినట్లయితే యేసు ప్రభువారు చేసిన కార్యాలు, ఆయన అద్భుత కార్యాలన్నీ ఎక్కువగా వివరించబడతా వచ్చాయి నాలుగు సువార్తల్లో. ఆ మాటికి వస్తే బైబిల్ కొత్త నిబంధనలో అతి ఆరంభం రాయబడతా వచ్చిన పుస్తకాలలో మార్కు సువార్త, సువార్తలో మొదటి సువార్త ఇదే. కనుక ఈ మార్కు సువార్తలో చాలా మంది చెప్తా ఉంటారు, ఇక్కడ ఆయన దేవుడుగా కనపడడు, ఆయన ఉట్టి మనిషిలాగే కనిపిస్తాడు అని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే వరుసగా మనం చూస్తామో నిదానంగా ఒక అధ్యాయం తర్వాత ఒక అధ్యాయంలో ఆయన ప్రత్యక్షతని పెంచుకుంటూ పెంచుకుంటూ పద్నాలుగో అధ్యాయంలో ఆయన ప్రత్యక్షతని తారాస్థాయికి తీసుకుని వెళ్ళి నేనే దేవుణ్ణి అన్నట్టు లేఖన భాషలో యేసు ప్రభువారు చెబుతా వచ్చారు. ఇక్కడ మొదటి వచనంలో అంటున్నాడు, యేసు క్రీస్తు ప్రభువు వలన దేవుని సువార్త లేక యేసు ప్రభువారి సువార్త యొక్క ఆరంభము అని అంటున్నారు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటే ఇది ఒక ఆరంభం గురించి, భౌతికమైన ఈరోజు కనిపించే ఈ ప్రపంచిక ఆరంభం గురించి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూడొచ్చు. అయితే మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ ఆత్మీయమైన ఆరంభాన్ని చూడొచ్చు. సువార్త యొక్క ఆరంభం, యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి యొక్క రక్షణ ప్రణాళిక యొక్క నెరవేర్పు యొక్క ఆరంభాన్ని మనము ఈ యొక్క సువార్తలో మనము చూడొచ్చు. రెండవ వచనంలో వచ్చినట్లయితే యెషయా ప్రవచనం చేసిన దాన్ని ఆయన అక్కడి నుంచి తీసుకొని దాని నెరవేర్పుని ఇక్కడ చూపిస్తా ఉంటున్నాడు. ఇదిగో నేను నా దాసుని, నా యొక్క వర్తమానికుడిని పంపిస్తున్నా, నా కొరకు మార్గము సిద్ధపరుస్తాడు. అక్కడ బైబిల్ చెప్తా ఉంటున్నమాట, ఎడారిలో కేక వినిపిస్తా ఉంటుంది, యెహోవా కొరకు మార్గము సిద్ధపరుస్తా ఉంటున్నాడు. Prepare the way for the Lord. యెహోవా కొరకు మార్గం సిద్ధపరచమని, యాహ్వే కొరకు మార్గం సిద్ధపరచమని పాత నిబంధన చెప్తా ఉంది. అయితే కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అదే పదం వాడుతున్నాడు, యెహోవాకి మార్గం సిద్ధపరచండి అనే పదం వాడుతున్నాడు. కానీ వాస్తవంగా మార్గం సిద్ధపరిచింది మాత్రం యేసు ప్రభుకి, మార్గం మాత్రం యేసు ప్రభుకి సిద్ధపరుస్తున్నాడు. కానీ పాత నిబంధన నెరవేర్పేమో యెహోవాకి మార్గం. సో ఇక్కడ ఆరంభం నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారే సర్వశక్తుడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మార్కు చూపిస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత నాలుగో వచనంలో ఎప్పుడైతే వస్తామో అక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను తాను ఎడారిలో ఇస్తున్న బాప్తిసాల గురించి చూస్తూ ఉంటున్నాడు. ఈ బాప్తిసానికి యేసు ప్రభువు ద్వారా మనం పొందే బాప్తిసానికి చాలా వ్యత్యాసం.
యోహాను ఇచ్చే బాప్తిజం ఏంటి అని అంటే, వాళ్ళు పాప క్షమాపణ పొందడానికి పశ్చాత్తాపమును వ్యక్తపరచడానికి తీసుకునే బాప్తిజం. అంటే ఇంకో మాటలో మన భాషలో చెప్పాలంటే, నాకు మారు మనసు పొందడం ఇష్టం అని ఒక కూడికలో చేతులు ఎత్తితే మనము ఎట్లయితే తీర్మానపు పత్రకం ఇస్తామో అట్లా ఈ వ్యక్తి పాప క్షమాపణ, వీళ్ళు బాప్తిజము పాప క్షమాపణ పొందినందుకు బాప్తిజం తీసుకోవట్లేదు. యోహాను ఇచ్చే బాప్తిజము కేవలము మేము బాప్తిజము ఎందుకు తీసుకుంటున్నామంటే మా పాపాలు క్షమించబడాలని మాకు ఇష్టం, మేము పాపలమును ఒప్పుకుంటున్నాం, ఒప్పుకోలు వరకే ఈ బాప్తిజం, అక్కడి వరకే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిలో మనం తీసుకునే బాప్తిజము, నేను పాపం ఒప్పుకున్నాను, యేసు ప్రభు నా పాపాలు క్షమించాడు, నా పాపములు ఇక నా మీద లేవు అని నిర్దోషిగా మనం బాప్తిజం తీసుకుంటాం. మనం బాప్తిజం తీసుకోవడానికి ఏం చూపిస్తున్నామంటే నా పాపాలు క్షమించబడ్డాయని చూపిస్తున్నాం. యోహాను బాప్తిజం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చూపిస్తున్నారంటే మేము పాపులము, మా పాప క్షమాపణ ఇష్టం అని వారు చూపిస్తా ఉంటున్నారు. ఆ ప్రాంతం అంతట్లో యోర్దాన్ నది దగ్గర ఏనాన్ దగ్గరకు వచ్చి వాళ్ళు బాప్తిజం తీసుకుంటా ఉంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఆ ప్రాంతంలో బాప్తిజం తీసుకుంటా ఉంటున్నారో మందిరము, మందిరం యొక్క వ్యవస్థ అంతటిని వాళ్ళు ఇక్కడ దేవుడు, దేవుని ఆత్మ పని చూడక వాళ్ళు ఎడారిలోనికి యోహాను దగ్గరకు వచ్చినట్టు మనము చూడొచ్చు. మెటికి ఈ యొక్క బాప్తిజము అనేది యూదుల్లో సహజంగా వాళ్ళు తీసుకునేది. అంటే ఒక అపవిత్రత తొలగిపోవడానికి వాళ్ళు ఆచార పద్ధతితో స్నానం చేసుకునేవాళ్ళు. అంతేకాదు యాజకులు వాళ్ళ పరిచర్య మొదలుపెట్టేటప్పుడు వాళ్ళు కూడా ఈ స్నానం చేసుకునే వాళ్ళు. ఒక అన్యుడు యూదులు అవ్వాలనుకుంటే సున్నతి అయిపోయిన తర్వాత ఆయన కూడా ఈ మతపరమైన స్నానం చేసుకునేవాడు. కనుక ఈ స్నానం గుండా వెళ్ళి వాళ్ళు దానికి బాప్తిజం అని పేరు పెడతా వచ్చారు. అయితే మన బాప్తిజం వేరు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటప్పుడు బాప్తిజం ఇచ్చి యోహాను ఆయన గురించి మాట్లాడుతూ చెప్తా ఉంటున్నమాట, ఆయన నాకంటే బలవంతుడు, ఆయన నేను వంగి ఆయన చెప్పులు వారు విప్పడానికి కూడా యోగ్యుడిని కాదు అని చెప్తూ, నేనైతే ఉట్టి నీళ్ళతో మీకు బాప్తిజం ఇస్తున్నాను, అంటే మీరు మీ తీర్మానాన్ని నేను సహకరిస్తున్నాను అంతే. అయితే వచ్చే ఆయన మాత్రం ఆత్మతో మీకు బాప్తిజం ఇస్తారు, అంటే పాప క్షమాపణ ఇస్తాడు. ఎందుకంటే పాపములు క్షమించబడిన వాడిలోనే, నిర్దోషి అయిన వాడిలోనే పరిశుద్ధాత్మ దేవుడు లోపలికొచ్చి ఉండగలడు. కాబట్టి ఆయన పాపములు క్షమిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుని బాప్తిజం మీకు ఇస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆయన కూడా బాప్తిజం తీసుకుంటా ఉంటున్నారు. ఇప్పుడు యేసు ప్రభువారు బాప్తిజం తీసుకుంటున్నారు అని అంటే యేసు ప్రభువారు పాపం చేశారు, ఆయన కూడా పాపం ఒప్పుకొని బాప్తిజం తీసుకున్నారు అన్నట్టు కాదు. ఎందుకంటే మత్తయి సువార్త ఎప్పుడైతే చదువుతామో నీతి యావత్తు జరిగించడానికి ఇలా చేయమని అడుగుతున్నాడు. యోహాను అంటున్నాడు, నువ్వు నాకు ఇవ్వాలిగా, నేనేంటి నీకు ఇవ్వడం అంటే యేసు ప్రభువారు పాపాల కొరకు బాప్తిజం తీసుకున్నట్టు మనకి కనపడదు. అక్కడ అంటున్నాడు నీతి యావత్తు నెరవేర్చడానికి. మిగిలిన వాళ్ళు పాపాలు పోవడానికి బాప్తిజం తీసుకుంటున్నారు, యేసు ప్రభువారు నీతి నెరవేర్చడానికి బాప్తిజం తీసుకుంటా ఉంటున్నారు. యేసు ప్రభువారు బాప్తిజం తీసుకున్న సన్నివేశంలో మనం త్రిత్వమైన దేవుణ్ణి చాలా చక్కగా చూడొచ్చు. ఆకాశం నుంచి దేవుడు అంటున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తా ఉంటున్నాను. ముప్పై సంవత్సరాల యేసు ప్రభు వారి రహస్య జీవితం లేక బైబిల్లో పెద్దగా మనకి అక్కడక్కడ రెండు సందర్భాలు కనిపిస్తాయి తప్ప పెద్దగా ఆయన ముప్పై సంవత్సరాల జీవితం కనపడదు. అయితే ఈ ముప్పై సంవత్సరాల జీవితం దేవునికి నచ్చినట్టు బ్రతికాడు అని సాక్ష్యమిస్తూ దేవుడు అంటున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తా ఉంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు గువ్వవలే ఆయన మీద వాలుతా వచ్చారు. యోహానికి దేవుడు ఆనవాయితీ ఇచ్చాడు, ఎవరి మీద అయితే నీవు ఆత్మని వాలడం చూస్తావో ఆయనే అభిషక్తుడు అనే విషయాన్ని. మెట్టుకి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఎడారిలో శోధించబడ్డానికి నడిపించబడతా వచ్చారు. ఆయన శోధనలోనికి వెళ్ళినప్పుడు సైతాన్ ఎన్ని శోధనలు ఉంటే అన్ని శోధనలు ఉపయోగించాడు. లూకా సువార్తలు చెప్తుంది, సైతాను వాని శోధనలు అన్నీ ముగించాడు, ఇంకా వాడి దగ్గర శోధనలు ఏం లేవు. యేసు ప్రభు ఒక్క శోధనకి కూడా పడలేదు. కాబట్టి యేసు ప్రభు ఒక్క పాపం కూడా లేనివాడు. ఆయన బాప్తిజం తీసుకుంది పాపాలు పోవడానికి కాదు, ఆయన బాప్తిజం తీసుకుంది నీతి యావత్తు నెరవేర్చడానికి. అక్కడ సైతాను శోధించి చాలా యేసు ప్రభు చాలా భౌతికంగా బలహీన అయిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తన్ని తనకి పరిచర్య చేసినట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆ యోహాన్ని ఎప్పుడైతే చెరసాల్లో హేరోదు వేయిస్తా వచ్చాడో అప్పుడు యేసు ప్రభువారు దేవుని సువార్తని ప్రకటిస్తా ఉంటున్నాడు. పద్నాలుగు వచనం చెప్తా ఉంటున్నమాట, యేసు ప్రభువారు దేవుని సువార్తని ప్రకటిస్తా ఉంటున్నారు. దేవుని సువార్త ప్రకటిస్తూ ఏమంటున్నాడు అని అంటే, బాప్తిజం ఇచ్చి యోహాను చెప్పేవాడు దేవుని రాజ్యం వస్తుంది అని చెప్తున్నాడు. కానీ యేసు ప్రభువారు చెప్తున్న సువార్త ఏంటంటే దేవుని రాజ్యం వచ్చేసింది అని చెప్తున్నారు. యోహాను చెప్తా ఉంటున్న సువార్త ఏంటంటే మీరు పశ్చాత్తాపడండి, నమ్మండి. యోహాను దగ్గర నమ్మకం అనేది లేదు, కేవలం వాళ్ళొంతు వాళ్ళు పశ్చాత్తాపాన్ని చూపిస్తున్నారు. అయితే రక్షించబడ్డానికి రెండో మెట్టు కూడా యేసు ప్రభువారు చెప్పేస్తున్నారు. ఒకటి పశ్చాత్తాపం, రెండు విశ్వాసం ఉంచడం. ఇలా ఆ రక్షణ కార్యము, ఆ అద్భుతమైన పాప క్షమాపణ కార్యం యేసు ప్రభుత్వం ఆరంభమవుతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి నేను మేము కూడా యేసు దేవుడని, యేసు ఖచ్చితంగా దేవుడు అని గ్రహించి మేము నీ కొరకు జీవించే కృపను అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.